నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట, పలమనేరు, నంగిలి మార్కెట్లో ఈరోజు విక్రయించిన పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ సెంటల్లో వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక మీడియం క్వాలిటీలో వచ్చేసి డెబ్బై రూపాయలతో నుండి వంద ఇరవై వరకు కూడా పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక థర్డ్ క్వాలిటీ వచ్చేసి ఇరవై రూపాయలతో నుండి డెబ్బై ఎనభై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి నూట యాభై రూపాయలు కేజీ సెంట్ వైట్ వచ్చేసి నూట యాభై రూపాయలు పలకడం అయితే జరిగింది. శాంపుల్ పూలు, మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి. ఇక వైలెట్ చాక్లెట్ వచ్చేసి ఎనభై ఐదు రూపాయలతో నుండి నూట పది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి రోజా పూలు అనేది కొద్దిగా డిమాండ్ ఉండడంతో ఈ రేట్లు అనేవి ఏమాత్రం తగ్గలేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి రెండు వందల నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక మీడియం క్వాలిటీలు ఎనభై రూపాయలతో నుండి నూట తొంభై వరకు కూడా పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో బంతిపూలు అనేవి స్టాక్ అనేది యథావిధంగా రావడం అయితే జరిగింది. ఇక రేట్లు అనేవి నిన్నటికంటే ఒక ఐదు రూపాయలు తగ్గినట్లు చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి మనకు ఐదు రూపాయలతో నుండి ఇరవై ఐదు ఇరవై ఆరు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు వచ్చి ఇరవై ఆరు ఇరవై ఏడు రూపాయలు శాంపల్ పూలు పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా ఇరవై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక ఆరెంజ్ కూడా ఇరవై ఏడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది శాంపల్ పూలు. మిగతా అంతా కూడా ఇరవై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక నంగిలి విషయానికి వస్తే ఈరోజు నంగిలి మార్కెట్లో కేజీ సెంట్ ఎల్లో వచ్చేసి నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట ఇరవై రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి నూట ముప్పై ఐదు రూపాయలు, వైలెట్ చాక్లెట్ వచ్చేసి ఎనభై ఐదు రూపాయలతో నుండి నూరు రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక రోజ్ విషయానికి వచ్చేసరికి నంగిలి మార్కెట్లో కేజీ రోజ్ వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో వచ్చేసి మనకు రెండు వందల పది రూపాయల దాకా ఒక బ్యాగ్ పోయింది. మిగతా అంతా కూడా నూట ఎనభై ఐదు రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఎల్లో వచ్చేసి రెండు వందల పది రూపాయలు, అరకాసి వచ్చేసి నూట ఎనభై ఐదు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి ఈరోజు నంగిలి మార్కెట్లో కేజీ ఎల్లో బంతి వచ్చేసి మనకు ఐదు రూపాయల నుండి ఇరవై రెండు రూపాయలు ఇరవై మూడు రూపాయల దాకా ఎల్లో బంతి, ఆరెంజ్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు వచ్చేసి ఇరవై నాలుగు ఇరవై ఐదు రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా ఇరవై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు. ఇక కోలారు చిక్బలాపూర్ విషయానికి వచ్చేసరికి ఇక కోలారు మార్కెట్లో కేజీ సెంటెల్లో వచ్చేసి మనకు ఇరవై రూపాయలతో నుండి వంద రూపాయల వరకు కూడా సెంటెల్లో. ఇక సెంట్ వైట్ వచ్చేసి నూట ఇరవై రూపాయలు. ఇక వైలెట్ చాక్లెట్ వచ్చేసి నెంబర్ వన్ క్వాలిటీలో వచ్చేసి తొంభై రూపాయలతో నుండి నూట పది రూపాయల వరకు కూడా పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక రోజ్ విషయానికి వచ్చేసరికి కేజీ రోజ్ వచ్చేసి మనకు నలభై రూపాయలతో నుండి నూట డెబ్బై ఐదు రూపాయలు వరకు కూడా పోయింది అని మార్కెట్ విశేషాలు చెప్పారు. ఇక అరకాసి ఎల్లో వచ్చేసి నూట ఎనభై ఐదు రూపాయలతో నుండి రెండు వందల పది రూపాయల వరకు కూడా కోలార్ మార్కెట్లో రోజా పూలు పోయాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి కేజీ ఎల్లో బంతి వచ్చేసి మనకు ఐదు రూపాయలతో నుండి పద్దెనిమిది పంతొమ్మిది రూపాయల వరకు కూడా ఎల్లో బంతి, ఆరెంజ్ వచ్చేసి ఇరవై ఇరవై రెండు రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు మనతో ఫోన్ ద్వారా చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ రైతులకు అవగాహన అవగాహన కల్పించడానికి ఈ వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. రైతులందరూ కూడా వీడియోస్ అనేది చూసి ఇంకొంతమంది రైతులకి, వ్యాపారస్తులకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఎందుకంటే ఏ మార్కెట్లో ఏ పూలు ఏ అమ్ము ఏ ఏ ధరలు అమ్ముతున్నాయో వాళ్ళకి అవగాహన కల్పించే ఉద్దేశం అయితే ఉంటుంది. దయచేసి అందరూ చూసిన తర్వాత లైక్ కానీ షేర్ కానీ చేయండి ఫ్రెండ్స్. ఎందుకురా అంటే మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరము. ఇక ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు వికోటా మార్కెట్లో యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. రోజా పూల యాక్షన్ అనేది పదకొండు గంటల ముప్పై నిమిషాలకు, పదకొండు గంటల ఐదు నిమిషాలకు రోజా పూలు, ఇక పన్నెండు గంటల పది నిమిషాలకు వచ్చేసి బంతిపూలు అనేది యాక్షన్ స్టార్ట్ అవుతుంది friends. Thank you for watching my channel. మన ఛానల్ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ లేటెస్ట్ అప్డేట్స్.